PRAJAA TV TELUGU news కి స్వాగతం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం నార్పల మండల పరిధిలో రైతులు ఎంతమంది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు మన ఏవో సార్ని అడిగి తెలుసుకుందాం.
మన నార్పల మండలానికి సంబంధించి ఖరీఫ్ 2024 కాలానికి సంబంధించి టోటల్ మనకు జిల్లా వారు అలాట్మెంట్ చేయడము 1900 క్వింటాల వరకు అలాట్ చేసినారు మనకు. ఇందులో 18వ తారీఖు నుంచి మనకు ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా 1920 మంది 1682 క్వింటాలకు గాను రిజిస్ట్రేషన్ చేసుకుని డబ్బులు కట్టడం జరిగింది రైతు వాటా కింద. వారికి రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులకు ఈ రోజు నుంచి అంటే 24వ తారీఖు నుంచి వాళ్ళకి వేరుశనగ పంపిణీ చేయడం జరుగుతుంది మొదటి విడతలో. ఇప్పటి వరకు మనకు అలాట్మెంట్ 1900 క్వింటాలు అయ్యేంత వరకు మనకు రైతులకు రిజిస్ట్రేషన్ చేసుకుని రైతులకు పంపిణీ చేయడం జరుగుతుంది.
ఇంకా కొంతమంది రైతులు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అడుగుతున్నారు సార్, వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
మనం కూడా జిల్లా అధికారికి లెటర్ పెట్టడం జరిగింది. అడిషనల్గా ఇంకా 400 క్వింటాలు మనకు అలాట్ చేయండి అని చెప్పడం జరిగింది. ఆ 400 క్వింటాలు మనకి అడిషనల్గా అలాట్మెంట్ జరిగితే మిగతా రైతులు కూడా మనము రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి కూడా సకాలంలో పంపిణీ చేయడం జరుగుతుంది.
ఇంకా కొంతమంది రైతులు చెనిక్కాయలు ఒక పాస్బుక్కి ఎన్ని మంజూరు చేస్తున్నారు సార్?
మనకు గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారము అర్ధ ఎకరా ఉండే వాళ్ళకి, అర్ధ ఎకరా లోపల ఉండే వాళ్ళకి ఒక బ్యాగు, 1 ఏకర్ లోపల ఉండే వాళ్ళకి 2 బ్యాగులు, 1 ఏకర్ పైన అబోవ్ ఎంత ఉన్నా కానీ 3 బ్యాగుల వరకు మ్యాక్సిమం మనము ఇవ్వడం జరుగుతుంది. రైతు వాటా కింద 5,130 రూపాయలు కట్టవలసి ఉంటుంది 3 బ్యాగులకు గాను. ఒక బ్యాగ్ వచ్చేసి 1700 సబ్సిడీ పోను 1710 రూపాయలు రైతు వాటా కింద ప్రభుత్వానికి చెల్లించవలసి ఉంటుంది.
ఒక రైతుకు 10 ఎకరాలు ఉంటుంది సార్, వాళ్ళకి ఎన్ని ప్యాకెట్లు మంజూరు చేస్తారు సార్?
అంటే మన గైడ్లైన్స్ ప్రకారం మ్యాక్సిమం ఒక రైతుకు 3 బ్యాగులు 90 క్వింటాల 90 కేజీల వరకు మనము పంపిణీ చేయవలసి ఉంటుంది.
కాయలు బాగానే ఉన్నాయన్న. ఆడ ఒకటి ఊడిపోయింది, బాగానే ఉన్నాయి, ఊడిపోయింది, బాగున్నాయి కాయలు.
ఇప్పుడు మనకు రైతులు సపోర్ట్ చేయాలి. రైతులు వచ్చి దళారు.
ఎల్జీ ఆఫీస్ కాడ ఉందా? ప్రిన్సిపల్ ఇస్తాంటే వచ్చిన మూడు
తీసుకో.
చూడండి.
ఏమో ఫస్ట్ దిగండి మన సార్ వచ్చినాక.
సరే సరే, మీకు చెప్తున్నా.
కూర్చుంటేనే నెట్టు కూర్చుంటే ఏమనుకోద్దా? సరేలే, తీరొచ్చేదా? ఏడికేవా ఏడికే.